గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఢిల్లీలో నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుంది. యాక్చువల్గా నీతి ఆయోగ్ ప్రణాళిక సంఘంగా ఉన్నప్పుడు చాలా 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 వ్యాలిడ్, ప్రెస్టీజియస్. దీని మీద మనం చిన్నప్పుడుగానే పుస్తకాల్లో చదువుకోలేదు. వాళ్ళ విధానాలు ఏంటి, భవిష్యత్తు భారతం మీద వాళ్ళ ప్లాన్లు ఏంటి, ఎంత గొప్పది. కానీ ఇప్పుడు అది పొలిటిసైజ్ అయిపోయింది అనే కంటే కూడా ఈ బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ ఈ 10 సంవత్సరాలు దాన్ని పూర్తిగా రాజకీయం చేసేశారు. ఏ విధంగా అయితే దేశంలో అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించేశారో దీన్ని కూడా భ్రష్టు పట్టించేశారు. ఏ స్థాయి వరకు అంటే ఈరోజు జరుగుతున్న నీతి ఆయోగ్ సమావేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా హాజరు కావాల్సిన చోట కేవలం ఎన్డీఏ పక్షాల ముఖ్యమంత్రులు మాత్రమే హాజరవుతున్నారంటే ఇది ఎంత పొలిటిసైజ్ అయిపోయిందో జస్ట్ ఇమాజిన్. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఒక్కరే నేను వెళ్తాను, అక్కడికి వెళ్ళి డిమాండ్ చేస్తాను, ప్రణాళికా సంఘం పాతదే కావాలి, దాన్నే తీసుకురావాలి అని. ఇది చాలా దారుణం. బడ్జెట్ ప్రవేశపెట్టారు, పూర్తిగా రాజకీయ బడ్జెట్ ఇది. ఆ కూటమిలో లేని రాష్ట్రాలను పూర్తిగా విస్మరించారు. దేశాన్ని పాలించడం మీద ఇలాగా వాళ్ళ అధికారంలో లేని రాష్ట్రాలను వాళ్ళు అవమానిస్తున్నారు. ఇవన్నీ కూడా నేను ఆ సమావేశంలో చెబుతాను అని మేడం మమతా బెనర్జీ గారు మాత్రమే ఆ నీతి ఆయోగ్ సమావేశానికి హాజరయ్యారు. హాజరైన తర్వాత చాలా ఆసక్తికర సంఘటన ఏంటి అంటే మేడం ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేసి చాలా సీరియస్గా బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి మీడియాతో కూడా అలాగే చెబుతూ ఏంటది సమావేశం జరిపే తీరు కూడా అదా, అందరూ ముఖ్యమంత్రులు కదా, ఎవరికెంత టైం ఇవ్వాలని చెప్పి అలొకేషన్ కూడా ఉండదా? నేను మాట్లాడిన 5 నిమిషాలు కూడా పూర్తి కాకముందే నా మైక్ కట్ చేస్తారా? 5 నిమిషాలు కూడా పూర్తి కాకముందే నా మైక్ కట్ చేశారు. కూర్చున్నా. మరి వాళ్ళ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే 20 నిమిషాలు మైక్ కట్ చేయరు. దేనికోసం పెట్టారు ఈ సమావేశం? దీనికోసం పెట్టారా? అంటే వాళ్ళ కూటమిలో లేని రాష్ట్రాలను అవమానించడం కోసమా? బడ్జెట్లో అదే పని చేశారు, ఇక్కడికి వచ్చి చెబుదామంటే ఇక్కడ అదే పని చేస్తున్నారని చాలా సీరియస్గా మేడంకి 5 నిమిషాలు టైం ఇచ్చారట. చంద్రబాబు నాయుడు గారికి 20 నిమిషాలు టైం ఇచ్చారు. వాళ్ళ కూటమిలో ఉన్నోళ్ళు మిగిలిన బీజేపీ పాలిత ముఖ్యమంత్రులకు 25 నిమిషాలు, ఇంకెక్కువ టైం కూడా ఇస్తూ ఉన్నారు. చివరికి ఇక్కడ ముఖ్యమంత్రులుగా అందరినీ సమానంగా చూడాల్సిన చోట కూడా అలొకేట్ చేసే టైంలో కూడా ఇంత డిఫరెన్స్ ఉండడం ఏంటి? ఈ విధమైన నిర్వహించడం ఏంటి? ఇది నేనెందుకు వచ్చాలి, ఇటు నేనెందుకు ఉండాలి అని చెప్పి ఆమె మేడం జోరుగా అసలు అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయారు. అసలు ఇటువంటివి జరగకూడదు, దేశానికి మంచిది కానే కాదు. ఇప్పటికిప్పుడు తెలియదు కానీ ఎంత ప్రభావం చూపుతాయి భవిష్యత్తులో ఇటువంటివన్నీ. వ్యవస్థలు బలహీన పడిపోతే, సిస్టంలు బలహీన పడిపోతే ఎవరు కాపాడాలి దేశాన్ని? ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, మోదీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఎవరో ఒకరు ఎన్ని రోజులు ఉంటారు?
ఏదో వాళ్ళ బాణం ఉన్నంత వరకు అధికారం కావాలని చెప్పి విచ్చలవిడిగా ప్రవర్తించుకుంటూ పోతే అల్టిమేట్గా దేశం ఏం కావాలండి? దేశం ఏం కావాలి? హట్.